ప్రస్తుతం అయితే నేను Yakuza Rubie electric scooter అయితే రేంజ్ రివ్యూస్ చేయబోతున్నానండి. నాతో పాటు ఉన్నది వచ్చి సిక్స్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్. ఇందులో వచ్చి five batteries graphene battery packs అయితే ఉన్నాయి. అలానే వీళ్ళు వచ్చి స్టార్టింగ్ ప్రైస్ ముప్పై ఐదు వేల రూపాయల నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. బట్ మేము హై రేంజ్ వేరియంట్, ఎక్కువ బ్యాటరీ ప్యాక్స్ ఉన్న వేరియంట్ టెస్ట్ చేస్తే ఎక్కువ రేంజ్ వస్తుంది కాబట్టి దాన్ని అయితే టెస్ట్ చేయబోతున్నాం. అలానే మేము ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్న వెహికల్ ఏదైతే ఉందో ఈ స్కూటర్ ముందుగా రేంజ్ అయిపోతుంది కాబట్టి ఆ సగం సగం డిస్టెన్స్ ట్రావెల్ చేసి మళ్ళీ రిటర్న్ వస్తాం అనమాట. సో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని స్టార్ట్ చేసిన ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ తర్వాత బండి ఆఫ్ చేసి మీకు కంప్లీట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపించి దానికి సంబంధించిన ఫీచర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనం పులివెందుల నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. అలానే కడప రోడ్డు వైపు అయితే మన రేంజ్ రేంజ్ రివ్యూ అయితే స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఇదే మన స్పీడోమీటర్ రీడింగ్ చూపిస్తున్నాను నేను. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను, స్పీడోమీటర్ రీడింగ్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు గూగుల్ టైమ్ కూడా చూపిస్తున్నాను, మూడు గంటల నలభై నిమిషాలు అయింది. సో ఇప్పుడైతే మనం రైడ్ స్టార్ట్ చేస్తాం. నా వెయిట్ వచ్చి అరవై ఐదు కేజీలు వెయిట్ అండి. అలానే ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్న వేరియంట్ ఈయన రైడ్ చేస్తున్న same scooter five battery packs, ఈయన వెయిట్ వచ్చి డెబ్బై కేజీలు. మరి ఇప్పుడు మన యావరేజ్ స్పీడ్ వచ్చి నలభై కిలోమీటర్స్తో ఈ రేంజ్ రివ్యూని అయితే కంప్లీట్ చేద్దాం. స్కూటర్ ఇనీషియల్ పికప్ అయితే బాగానే ఉందండి, డీసెంట్గా. సో ఇదే మన ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్న స్కూటర్ అనమాట. మేమిద్దరు ఫార్టీ స్పీడ్తోనే రీచ్ అవుతున్నాం. ఇప్పుడు ఫార్టీ స్పీడ్ వచ్చి మనకి థర్డ్ మోడ్లో అయితే రీచ్ అవుతుంది అనమాట. ఫార్టీ స్పీడ్ అందుకనే థర్డ్ మోడ్ని యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఒక వన్ కిలోమీటర్ వరకు అయితే రైడ్ చేశాను. అంటే మనకి స్మూత్ కంప్లీట్గా ఇది హైవే ఉండడం వల్ల ఏంటంటే మనకి సాఫ్ట్ రోడ్ ఉంది. సో మనకి సస్పెన్షన్ పెద్దగా డిఫరెన్స్ ఏమీ తెలియట్లేదు. సో గుత్కుల రోడ్ ఏమైనా వస్తే కనుక మీకు అప్పుడు చెప్తాను దాని డీటెయిల్స్. యాజ్ ఆఫ్ now అయితే మాత్రం సస్పెన్షన్ అది మనకి థ్రాటల్ రెస్పాన్స్ అయితే స్మూత్గానే అనిపించింది. అయితే మన సబ్స్క్రైబర్లు చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు, అంటే మీరు చేస్తున్న రివ్యూస్లో మోస్ట్లీ ముప్పై ఐదు వేల రూపాయలు నలభై వేల రూపాయలు స్కూటర్ రివ్యూస్ చేస్తున్నారు, ఇంచుమించుగా అదే రేంజ్ ఆఫర్ చేస్తున్నాయి అంటున్నారు. బట్ అటువంటప్పుడు ఎటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకున్న డౌట్ ఉంటుంది. అందుకోసమే వాళ్ళ కోసం స్పెసిఫిక్గా ఈవీ కుర్రాడు కోర్స్ అనేది ఆఫర్ చేస్తున్నాం. నూట తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి మీరు పే చేస్తే కనుక మీకు నచ్చిన ఎలక్ట్రిక్ స్కూటర్ ఎటువంటి డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ అయితే మన ఈవీ కుర్రాడు కోర్సులో అయితే మీకు ఆన్సర్ లభిస్తుంది. ఖచ్చితంగా అయితే ఈవీ కుర్రాడు కోర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి స్పీడ్ బ్రేకర్ అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. సో కింద అయితే ఏమీ పెద్దగా నాకు టచ్ అయినట్టు కూడా ఏం తెలియలేదు. సో ఆ గ్రౌండ్కి మీరు స్లోగా వెళ్తే మాత్రం బాగానే అనిపించింది. సో మనమైతే నెక్స్ట్ స్టాప్ వచ్చి ఒక ఇరవై కిలోమీటర్ రీచ్ అయిన తర్వాత ఫస్ట్ బ్రేక్ అయితే తీసుకుందాం. సో అప్పటి వరకు అయితే మనం రైడ్ కంటిన్యూ చేద్దాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ఈవీ కుర్రాడు. ఇక్కడ పులివెందుల్లో మహి ఎంటర్ప్రైజెస్ వాళ్ళైతే ఈ యాకూజా సంబంధించిన రూబీ ఎలక్ట్రిక్ స్కూటర్ని ముప్పై ఐదు వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది నాలుగు బ్యాటరీ ప్యాక్స్ అనమాట. ఐదు బ్యాటరీ ప్యాక్స్ అయితే నలభై వేల రూపాయలకి, ఆరు బ్యాటరీ ప్యాక్స్ అయితే నలభై ఐదు వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. నేను రైడ్ చేస్తున్న స్కూటర్లో వచ్చి మొత్తం ఆరు బ్యాటరీ ప్యాక్స్ అయితే ఉన్నాయి. నాతో పాటు వచ్చిన మనకి సపోర్ట్ చేయడానికి వచ్చిన పర్సన్ వచ్చి ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చి no licence no registration electric scooter. ఒకసారి మీకు దీనికి సంబంధించిన వాక్ అరౌండ్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. సో చూసారు, ఈ రెండు కూడా సేమ్ ఎలక్ట్రిక్ స్కూటర్సే, బట్ ఏంటంటే ఇందులో వచ్చి సిక్స్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్నాయి, ఇందులో వచ్చి ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తే ఇది చిన్న, మరీ పెద్దగా అయితే సైజు ఉండదు. యకూజా కంపెనీ సంబంధించిన electric scooter, single single head lamp అయితే వస్తుంది, ఎల్ఈడి ల్యాంపే. ముందు సైడ్ చూసినట్లయితే టెన్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ముందు వైపు వచ్చి డిస్క్ బ్రేకింగ్ ఇస్తున్నారు.
అలానే ఇక్కడ మనకి ఫుట్ బోర్డ్ స్పేస్ అనమాట. Medium size foot board space ఎంత ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఇలా కనిపిస్తుంది మనకి. అలానే గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఇక్కడ పెడుతున్నారు. అలానే రేర్ సైడ్ కూడా మనకి టెన్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. రేర్ సైడ్ వచ్చి డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఇక్కడ మనకి సెంటర్ స్టాండ్ ఇస్తున్నారు, సైడ్ స్టాండ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. రేర్ సైడ్ పొజిషన్ అయితే ఇలా కనిపిస్తుంది మనకి. లేడీస్ ఫుట్ రెస్ట్ అనేది ఇలా కనిపిస్తుంది మనకి. అలానే ఈ స్కూటర్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే నా చేతికి ఒక బ్యాండ్ ఉంది కదా, బట్ ఈ బ్యాండ్తోనే మన ఈ స్కూటర్ని ఆన్ చేయొచ్చు అనమాట. జస్ట్ మీరు చూడండి, ట్యాప్ చేస్తే స్కూటర్ ఆన్ అయింది చూసారా. ఇదే ట్యాప్ ఇంకొకసారి ట్యాప్ చేసామనుకోండి స్కూటర్ ఆఫ్ అవుతుంది అనమాట. ఇలాగా స్మార్ట్గా మీరు ఒక బ్యాండ్ ద్వారా స్కూటర్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. ఈ కీలో ఎన్ఎఫ్సి కార్డ్ ఇచ్చారు. ఈ స్కూటర్ ద్వారా ఈ స్కూటర్ని ఆన్ చేయొచ్చు, లేకపోతే మనం మళ్ళీ అదే ఒకసారి ట్యాప్ చేస్తే ఈ స్కూటర్ అయితే ఆఫ్ అవుతుంది అనమాట. సో ఈ స్కూటర్ యొక్క డిక్కీ స్పేస్ ఒకసారి ఓపెన్ చేద్దాం. యాంటీ క్లాక్ వైజ్ ఓపెన్ చేస్తే మనకి డిక్కీ స్పేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడేమో three point two amps charger అయితే ఇస్తున్నారు అనమాట. అలానే ఇక్కడ ఎంసీబీ స్విచ్ అయితే ఇస్తున్నారు. డీసెంట్గా కొంచెం అమౌంట్ ఆఫ్ బూట్ స్పేస్ కూడా ఈ స్కూటర్ లభిస్తుంది. ఈ స్కూటర్ని మనకి ఫుల్ ఛార్జ్ చేయడానికి ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ టైం పడుతుంది. దీని ఛార్జింగ్ సాకెట్ అనేది ఇక్కడైతే ఉంది. ఇప్పుడైతే మనం రేంజ్ రివ్యూని అయితే కంటిన్యూ చేద్దాం. అలానే మన రూబీ ఎలక్ట్రిక్ స్కూటర్లో బండి ఎలా ఆన్ చేయాలి, అలానే ఇందులో రివర్స్ మోడ్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే స్కూటర్ ఎలా ఆన్ చేయాలో చూపిస్తాను. బండి కీ పెట్టి రైట్ సైడ్ తిప్పండి, స్కూటర్ అయితే రెడీ టు మూవ్ అనమాట. ఇక్కడ పార్క్ మోడ్లో ఉన్నప్పుడు బ్రేక్ బటన్ ఒకసారి ప్రెస్ చేసి రిలీజ్ చేస్తే మన థ్రాటల్ ముందుకేస్తే స్కూటర్ ముందుకు మూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ స్కూటర్లో రివర్స్ మోడ్ కూడా ఉంది. ఇప్పుడు ఆ ఫ్ర ఆ ఫ్రంట్ పర్సన్ రివర్స్ మోడ్ ఎలా ఉందో మీకు చూపిస్తారు. రివర్స్ మోడ్ ఆన్ చేద్దాం. చూసారా, స్కూటర్ రివర్స్ మూవ్ అవుతుంది. సో కాల్ ఏం కింద పెట్టారు. అలాగే రివర్స్ మోడ్ ఇది మీకు జస్ట్ ఆ రివర్స్ బటన్ ప్రెస్ చేసి థ్రాటిల్ ఇస్తే స్కూటర్ వెనక్కి మూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేను స్కూటర్ యొక్క బ్రేకింగ్ టెస్ట్ చేస్తాను. ఫ్రంట్ అయితే మన డిస్క్ ఉంది కాబట్టి బ్రేకింగ్ యాక్షన్ చూపిస్తాను. ఇప్పుడు స్పీడ్గా వెళ్తున్నాను కదా, ఇది ఫ్రంట్ బ్రేకింగ్ యాక్షన్ అనమాట. పర్లేదు, కొంచెం స్లో అయినా కొంచెం పర్లేదు, యాక్షన్ అయితే ఓకే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు డ్రమ్ బ్రేకింగ్ యాక్షన్ కూడా చెక్ చేద్దాం. ఇది కూడా ఇంచుమించుగా అలాగే ఉందో, ఒక one to one point five seconds ఆ రెస్పాన్స్లో అయితే బ్రే బ్రేక్ యాక్షన్ అయితే మనకు తెలుస్తుంది. ఇప్పుడు రెండు కూడా ప్రెస్ చేద్దాం ఇప్పుడు. సో రెండు యాడ్ చేస్తే అట్ ఏ టైం మనకైతే ఇంకా ఫాస్ట్గా అయితే బ్రేకింగ్ అయితే మనకి రెస్పాన్స్ ఫీల్ అవ్వచ్చు. ముందు సైడ్ టైర్ ఎలా కనపడుతుందో చూద్దాం. సో అక్కడే టచ్ అవ్వలేదు మనకు. సో డిస్ప్లే అయితే మనకి ఈవినింగ్ ఫోర్ ఆ టైం అయినా కూడా మనకు కనిపిస్తుంది. మరి కెమెరాలో క్యాప్చర్ చేస్తుందో తెలియదు కానీ డిస్ప్లే అయితే నాకు కనిపిస్తుంది. మరి టూ మచ్ బ్రైట్నెస్ కాదు కానీ బట్ విజిబుల్గానే ఉంది. మన ముందు కూడా ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ వెళ్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ కిలోమీటర్స్ రీచ్ రీచ్ అనమాట. సీట్ ఓకే, మరి టూ మచ్ సాఫ్ట్ మరి టూ మచ్ హార్డ్ కాకుండా మీడియం కంఫర్ట్గానే ఉందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్ కానీ రిజిస్ట్రేషన్ మోడల్ ఏదైనా కొత్తగా రివ్యూ చేసినప్పుడు కొన్ని కొన్ని కామన్గా కొన్ని బాగానే ఉన్నాయని చెప్తూ ఉంటారు, ఏంటని అను అనుకోవచ్చు. ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదైనా తీసుకోండి, ఇనీషియల్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ ఏదైనా బాగానే వర్క్ చేస్తుంది. సో మీరు అది లాంగ్ టర్మ్లో ఎలా వర్క్ చేస్తుంది, దాని తర్వాత ఎలా బాగా పనిచేస్తుంది లేదా అని మీరు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకోసం మీకు ఇటువంటి డౌట్స్ ఉంటే అప్పుడు కూడా మీరు మంచి ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా తీసుకోవాలనే క్వశ్చన్కి ఆన్సర్ కోసం మన ఈవీ కుర్రాడు కోర్స్ని అయితే తీసుకురావడం జరిగింది. సో దాన్ని ఎలా ఎటువంటి మీరు రీసెర్చ్ చేసుకోవాలో ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకునే ముందు అవన్నీ మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీ మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఒక కనీసం ఎక్కువ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉంటాయి మీకు కావాల్సిన మంచి ఎలక్ట్రిక్ స్కూటర్ మీరే చూస్ చేసుకోవడానికి. ఈ స్కూటర్లో ఒక మంచి విషయం ఏంటంటే ఈ స్పీడోమీటర్ రీడింగ్ ఇప్పుడు థర్టీ సిక్స్ స్పీడ్ అంటే నిజంగా థర్టీ సిక్స్ స్పీడే చూపిస్తుంది యాజ్ ఆఫ్ now అయితే మాత్రం. ఇప్పుడు almost like battery percentage bars కూడా పెద్దగా ఏం డ్రాప్ అవ్వలేదు. ఎయిటీ వోల్టేజ్తో స్టార్ట్ చేస్తే సెవెంటీ సిక్స్ వోల్టేజ్ వరకు ఉంది. బట్ ఇప్పటి వరకు మనకైతే ఆ స్పీడు సి సిమిలర్ స్పీడ్గానే చూపిస్తుంది గూగుల్ స్పీడ్ కూడా. బట్ ఇన్కేస్ తగ్గుతుంది అప్పుడు చెప్తాను మీకు. సో ఇప్పుడైతే మనం వేములా అనే ఒక ఊరు దాకా అయితే వచ్చామన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ వరకు రైడ్ చేసాం మనం. ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన ఎయిటీ వోల్టేజ్ ఉంది, ఇప్పుడు సెవెంటీ సిక్స్ వోల్టేజ్ వరకు తగ్గింది బ్యాటరీది. ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్న స్కూటర్ వోల్టేజ్ వచ్చి సిక్స్టీ టూకి డ్రాప్ అయిందనమాట. ఆయన స్టార్ట్ చేసిన సిక్స్టీ సిక్స్ వోల్టేజ్ అప్పుడు స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే మనం ట్వంటీ కిలోమీటర్స్ అయితే రీచ్ అయిపోయాం. ఒకసారి బండి అయితే మనం పక్కా ఆపి చూద్దాం. బండి మీద వోల్టేజ్ చూసుకుంటే సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ మధ్య చూపిస్తుంది. మన ఫోన్లో రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై పాయింట్ ఒకటి రెండు ఇరవై కిలోమీటర్లు అయితే రీచ్ అయ్యాం. గూగుల్ టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అయితే అయింది. ఈ బండిలో మనకు వోల్టేజ్ చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫోర్ వోల్టేజ్ అయితే చూపిస్తుంది అనమాట. ఫైవ్ బార్స్ చూపిస్తుంది. ఇందులో కూడా మన ఫైవ్ బార్స్ అయితే చూపిస్తుంది. సో నెక్స్ట్ అయితే మనం అప్ టు ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ వరకు ముందుకు వెళ్ళి అయితే మళ్ళీ రిటర్న్ అవుదాం. ఎందుకంటే ఇది ఫైవ్ ఫైవ్ బ్యాటరీస్ ఉన్నాయి కాబట్టి మనం అక్కడ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర రిటర్న్ అయ్యి చూద్దాం. సో ఇప్పుడైతే మనం ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు అయితే రీచ్ అయ్యామన్నమాట. సో ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. గూగుల్ టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అయితే అయిందనమాట. ఇప్పుడైతే మనం రివర్స్ చేద్దాం, ఎందుకంటే ఇందులో ఉంది మన ఫైవ్ బ్యాటరీసే కాబట్టి ఒకసారి ఇక్కడ రివర్స్ చేసుకుని మన డెస్టినేషన్ వైపు అయితే వెళ్దాం. ఇప్పుడైతే మన రేంజ్ రివ్యూని అయితే కంటిన్యూ చేద్దాం. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద up to forty kilometre range అయితే రీచ్ అయిపోయామండి. సార్ మీకు రెండు స్కూటర్స్లో ఉన్న రీడింగ్ అయితే చూపిస్తాను. ఇందులో వచ్చి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ ఓడోమీటర్ చూపిస్తుంది. అంటే మధ్యలో బండి ఆఫ్ చేసి ఆన్ చేశాను కాబట్టి మీకు ఇలా రీడింగ్ అయితే తేడా కనిపిస్తుంది. అండ్ వోల్టేజ్ చూసినట్టయితే సెవెంటీ ఫోర్ వోల్టేజ్ చూపిస్తుంది. అండ్ మన ఫోన్లో ఉన్న స్పీడోమీటర్ చూస్తే నలభై కిలోమీటర్ల ఇప్పటి వరకు రియల్ రేంజ్ అయితే తిరగడం జరిగింది. గూగుల్ టైం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఐదు గంటల నాలుగు నిమిషాలు అయితే అయిందనమాట. ఇప్పుడు ఇది ఐదు బ్యాటరీలు ఉన్న స్కూటర్. ఇది ఆల్మోస్ట్ చాలా ఎగ్జాక్ట్ గా చూపిస్తుంది. ముప్పై తొమ్మిది కిలోమీటర్ రీడింగ్ అయితే చూపిస్తుంది అనమాట ఓడోమీటర్ రీడింగ్. ఇందులో వచ్చి అరవై ఒక్క వోల్ట్లు అయితే చూపిస్తుంది అనమాట. సో బ్యాటరీ పర్సెంటేజ్ బార్స్ లో అయితే ఎటువంటి డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు, ఫైవ్ బార్స్ అయితే చూపిస్తుంది. సో దీంట్లో కూడా ఎక్కడ బార్స్ అనేది డ్రాప్ అయినట్లేదు. నెక్స్ట్ స్టాప్ వచ్చి మన యాభై కిలోమీటర్ దగ్గర నెక్స్ట్ స్టాప్ అయితే తీసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే సస్పెన్షన్ పరంగా నన్ను అడిగితే ఫ్రంట్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ కానీ రేర్ డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ కానీ ఇంకొంచెం ట్యూన్ అయ్యి ఉంటే బాగుండు అనిపించింది. సో మన స్లోగా వెళ్తే తెలియదు కానీ మరీ ఫాస్ట్గా వెళ్ళినప్పుడు అయితే కొంచెం దాని ఇంపాక్ట్ అయితే మన పైకి లేచి తెలిసిపోతుంది అనమాట. చాలా చూడండి ఇక్కడ మొత్తం రాళ్ళతో ఉన్న రోడ్డు అనమాట ఇది.
కొంచెం లైట్గా అదిరినట్టు అయితే మనకు తెలుస్తూ ఉంటుంది పైకి దాకా. సో మనమైతే electric scooter మీద ఇప్పుడు యాభై కిలోమీటర్లు అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో మీకు రీడింగ్ చూపిస్తున్నాను, యాభై పాయింట్ రెండు సున్నా యాభై కిలోమీటర్లు అయితే రీచ్ అయ్యి. ఇందులో ఫోర్ కిలోమీటర్స్ ఇందాక స్టార్టింగ్ ట్రిప్ మీటర్ ఆఫ్ చేయడం వల్ల ఇలా చూపిస్తుంది. సో ఓవరాల్గా యాక్యురేట్గా చూపిస్తుంది. ఓడోమీటర్ కూడా ఫార్టీ సిక్స్ చూపిస్తుంది అనమాట. సో అలానే వోల్టేజ్ చూసుకున్నట్లయితే డెబ్బై మూడు వోల్ట్లు అయితే ఉంది. గూగుల్ టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు అయితే అయింది. ఫైవ్ బ్యాటరీస్ ఉన్న స్కూటర్ దాని దానికి సంబంధించిన రేంజ్ వస్తే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ కిలోమీటర్ రేంజ్ చూపిస్తుంది. అండ్ సిక్స్టీ వోల్ట్స్కి అయితే తగ్గింది అనమాట. ఇందులో బ్యాటరీ ఫైవ్ చూపిస్తున్నా కానీ బట్ బండి వన్స్ యాక్సిలరేట్ చేస్తే ఒక బార్ అయితే తగ్గిపోయింది అనమాట. మనకి అరౌండ్ నాకు తెలిసి ఇంకో టెన్ కిలోమీటర్స్ రాక రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మరి మనం అయితే రైడ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే మనం ఎలక్ట్రిక్ స్కూటర్ని యాభై కిలోమీటర్ రైడ్ రైడ్ చేసాం కదండి. ఇప్పుడు నేను డబల్స్ కూడా వెళ్తున్నాను, అప్ టు ఒక టూ కిలోమీటర్స్ వరకు టెస్ట్ చేస్తాను. చూద్దాం మరి డబల్స్ వెళ్ళినప్పుడు పికప్ లెవెల్స్లో తేడా ఉందో కూడా మీకు చెప్తాను. సో నేనైతే మన వెనక సైడ్ ఎవరైతే కూర్చున్నారో పిల్లియన్ని అడిగాను అనమాట, మీకు కంఫర్ట్ ఎలా ఉందని చెప్పి. అంటే మీ ఇద్దరం కూడా సన్నగా ఉన్నాం కాబట్టి పర్లేదు బాగానే ఉందని చెప్తున్నారు. సో సీట్ వరకు అయితే మాత్రం ఒక మీడియం, ఒక స్లిమ్ పర్సనాలిటీస్ బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఎక్కువ పర్సనాలిటీ ఉంటే మాత్రం కొంచెం కంజెస్టెడ్గానే ఉంటుంది సీటు. సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే ఈ ఇటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఎక్కువగా నాన్ రిజిస్టర్డ్ స్కూటర్స్లో మోస్ట్లీ సింగిల్ రైడర్ పర్పస్ కోసం అయితే మీకు కావాల్సిన రేంజ్ కావాలన్నా లేకపోతే కొంచెం ఎక్కువ లైఫ్ టైం కావాలనుకున్నా సింగిల్ రైడ్ మీద అయితే వెళ్ళండి. అలా అని చెప్పినందు మాత్రం మీకు డబల్స్ తిరగద్దని కాదండి, బట్ ఏంటంటే పర్ఫార్మెన్స్ తగ్గిపోతూ ఉంటుంది, రేంజ్ కూడా తగ్గిపోతుంది కాబట్టి కంపెనీ వాళ్ళు చెప్పినంత రేంజ్ మీకు రాదు. సో అది దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పుడు నేను డబల్స్లో వెళ్ళినప్పుడు ఫార్టీ స్పీడ్ అయితే రీచ్ అయింది. సో మనకు వోల్టేజ్ కూడా ఇంచుమించుగా అదే వోల్టేజ్ అయితే ఉందన్నమాట. పికప్ లెవెల్స్ అయితే అలాగే ఉన్నాయి, కొంచెం టైం తీసుకుంటుంది అనమాట ఆ పికప్ తీసుకోవడానికి డబల్స్ ఉన్నప్పుడు. అలానే మనకి ఫుట్ బోర్డ్ స్పేస్ దగ్గర కొంచెం ఎక్కువ స్పేస్ ఉంది, పెద్ద బ్యాగ్ కూడా పడుతుంది అనమాట. ఇది ఇంకొక మంచి విషయం చెప్పుకోవచ్చు. గొతుకుల రోడ్ అనమాట. సో చూద్దాం దీని సస్పెన్షన్ ఎలా ఉందని. స్లోగా వెళ్తున్నాను, ఇప్పుడు ఏం తెలియలేదు, కొంచెం అదురుతుంది మరి. సో ఇప్పుడైతే మనం ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అరవై కిలోమీటర్ రేంజ్ అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. నాకు వచ్చి డెబ్బై ఒక్క వోల్ట్స్ అయితే చూపిస్తుంది. ఇంకా బ్యాటరీ పర్సెంటేజ్ బార్స్ అలాగే ఉన్నాయి. మన ఫోన్లో రీడింగ్ అరవై పాయింట్ రెండు సున్నా, అరవై కిలోమీటర్ రీచ్ అయ్యాం. టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల యాభై నిమిషాలు అయితే అయింది. ఈ స్కూటర్ లో ఉన్న రీడింగ్ చూద్దాం. ఇందులో యాభై తొమ్మిది కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. అంటే ఇంకొంచెం ఓడోమీటర్ లోనే ఇంకా ఉన్నదానికన్నా కొంచెం తక్కువ చూపిస్తుంది అనమాట. సో దీనికి యాక్చువల్గా ఇంకా ఎక్కువ వెళ్ళాం, బట్ ఓడోమీటర్ లో ఒక two hundred three hundred meters ఇంకా తక్కువ చూపిస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే మనం రైడ్ కంటిన్యూ చేద్దాం. సో నేనైతే మరి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇప్పటికే ఆల్మోస్ట్ సిక్స్టీ రీచ్ అయిపోయింది కాబట్టి సిక్స్టీ ఫైవ్ దాకా వెళ్ళే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం మరి sixty five batteries sixty five reach అవుతుందా లేదా అనేది. అలాగే మన ఫైవ్ బ్యాటరీస్ ఉన్న స్కూటర్లో అయితే రెండు బార్స్ అయితే ఇప్పటికే డ్రాప్ అయిపోయింది. మూడో బా మూడో బార్ వచ్చి డ్రాప్ అయ్యి వెళ్తూ ఉందన్నమాట. చూద్దాం మరి.
సో ఇప్పుడు మన ఫైవ్ బ్యాటరీస్ ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆల్మోస్ట్ ఇంకా దాని రేంజ్ అయితే అయిపోయింది అనమాట. లాస్ట్ బార్ కూడా బ్లింక్ అయిపోతుంది, కొన్నిసార్లు అయితే కనిపించి కూడా కనిపించట్లేదు. సో సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే రీచ్ అయిపోయింది ఫైవ్ బ్యాటరీస్తో. ఇంకా సిక్స్టీ అరౌండ్ నాకు సిక్స్టీ సెవెన్ దాకా వస్తుంది అనమాట. ఇది ఇది స్పీడ్ కూడా ట్వంటీ సెవెన్ ఇంత మించి అయితే వెళ్ళట్లేదు, ఒక్కోసారి థర్టీ రీచ్ అవుతుంది, మళ్ళీ తగ్గిపోతూ వస్తుంది. సో మనం ఇంకో అది వచ్చి ఇంకా హార్డ్లీ ఇంకొక వన్ కిలోమీటర్ తర్వాత ఇంక దీనికి ఆగిపోద్ది అనమాట. అంతే వెల్ బండి ఉంటుంది కానీ బట్ ఇంకా టెన్ స్పీడ్ మీద వెళ్తుంది అనమాట. ఇంకా అక్కడ వెళ్ళినా కూడా రియల్ రేంజ్ క్యాలిక్యులేట్ చేయడం కదా, అది దాన్ని కన్సిడర్ చేయలేం కాబట్టి ఇంకొక వన్ కిలోమీటర్ వరకు వెళ్ళి అక్కడైతే మన ఆపి దాని రియల్ రేంజ్ ఎంత ఉందో మీకు చూపిస్తాను. సో ఇంకా మన ఫైవ్ బ్యాటరీస్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఇంకా ఆల్మోస్ట్ దాని రేంజ్ అయితే అయిపోయింది అనమాట. సో మీకు ఫోన్లో ఉన్న డీటెయిల్స్ చూపిస్తాను ఫస్ట్. సో మనకి అరవై ఏడు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్లు అయితే వచ్చింది, అరవై ఏడు కిలోమీటర్ చూపించింది, ఫిఫ్టీ ఫైవ్ వోల్ట్స్ అయితే వచ్చిందనమాట. ఇంకా టూ బార్స్ అయితే ఉంది, బట్ ఇంకా స్పీడ్ దీని పికప్ లెవెల్స్ అన్ని డ్రాప్ అయిపోయాయి కాబట్టి నేను సిక్స్టీ సెవెన్ అయితే దీన్ని ఆపాను. మేబీ అరౌండ్ ఒక ఇంకొక వన్ టు టూ కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు ఇదే స్పీడ్ మీద వెళ్తే, బట్ మన ఎమర్జెన్సీ పర్పస్ కోసం యూజ్ చేసుకోవచ్చేమో కానీ రియల్ రేంజ్ కింద కన్సిడర్ చేసుకోలేదు. సో మీకు అప్ టు సిక్స్టీ వరకు అయితే మీరు వెళ్ళొచ్చు, సిక్స్టీ తర్వాత అయితే మీరు ఛార్జింగ్ పెట్టుకోవడం కరెక్ట్ అనమాట. గూగుల్ టైం చూసుకున్నైతే ఆరు గంటల పద్నాలుగు నిమిషాలు అయింది. ఇప్పుడైతే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మనం ఇప్పుడు thank you brother, ఇప్పుడు ఫైవ్ బ్యాటరీస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి డెబ్బై కేజీలు వెయిట్ ఉన్న అబ్బాయి మనకు up to sixty seven kilometres around sixty eight వరకు వచ్చిందనమాట. ఇప్పుడు నేనైతే ఈ సిక్స్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్న వేరియంట్ అయితే నేను కంప్లీట్గా ఈ రేంజ్ టెస్ట్ అయితే కంప్లీట్ చేస్తాను. నేనైతే ఇందాక జస్ట్ ఒక పావు గంట రెస్ట్ తీసుకుని అయితే మళ్ళీ స్టార్ట్ చేశానంటే కొంచెం టైం అయితే డిఫరెన్స్ వస్తుంది, ఎందుకంటే కొంచెం హెడ్ కొంచెం నొప్పి వస్తుంది కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. సో ఇది మన electric scooter night time road మీద వెళ్తా అనమాట. దీని డిస్ప్లే ఇలా లైటింగ్ విజిబిలిటీ ఇలా కనిపిస్తుంది. హై బీమ్ ఇది, లో బీమ్ అంటే షార్ట్ డిస్టెన్స్కి ఇది, హై డిస్టెన్స్కి ఇది. నేను ఇప్పటికి డెబ్బై కిలోమీటర్ రీచ్ అయిపోయాను. డెబ్బై కిలోమీటర్ రీచ్ అయినా స్టిల్ ఇంకా మనకి ఒక్క బ్యా బ్యాటరీ బార్ బార్ కూడా డ్రాప్ కాలేదు. వోల్టేజ్ సిక్స్టీ సిక్స్ వోల్టేజ్ చూపిస్తుంది. అయితే ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇంకా ఫార్టీ స్పీడ్ మించి అయితే వెళ్ళట్లేదు, బట్ ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ బార్స్ మాత్రం ఇంకా అయితే డ్రాప్ కాలేదు. సో నేను నెక్స్ట్ ఇంకా యూటర్న్ తీసేసుకుని ఇంకా రిటర్న్ అయిపోతాను. మ్యాక్సిమం నేను ఎయిటీ వరకు వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, బట్ ఈ లోపల పికప్ లెవెల్స్ లైట్గా డ్రాప్ అవడం అయితే స్టార్ట్ అయింది. స్కూటర్ యొక్క లైటింగ్ కూడా టెస్ట్ చేస్తాను. ఇది వితౌట్ లైటింగ్ అనమాట. ఇప్పుడు నేను లైట్ ఆన్ చేశాను, ఇది కంప్లీట్ వితౌట్ లైట్, ఇది కొంచెం జస్ట్ డిమ్ లైట్ అనమాట. ఇది ఇప్పుడు ఫుల్ లైట్లో మళ్ళీ ఇది లో బీము, ఫుల్ హై బీమ్ అనమాట. ఫోకస్ అక్కడ వరకు అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మన టర్న్ లైట్ ఇండికేటర్స్ ఆన్ చేస్తే ఇటు సైడు ఇటు సైడ్ టర్న్ లైట్ ఇండికేటర్స్ చూపిస్తుంది. లెఫ్ట్ రైట్ ఇండికేషన్ వేస్తే ఇలా చూపిస్తుంది మనకి. సో ఇదే స్కూటర్ దగ్గర కూడా ఇండికేషన్ చూపిస్తుంది. సో మన బీమ్ ఇంటెన్సిటీ కూడా ఒకసారి మీకు వెనక్కి నడి మీకు చూపిస్తాను. ఇది సో పర్లేదు, ఫోకస్ అనేది హైవే మీద వెళ్ళినప్పుడు కూడా ఫోకస్ కనిపిస్తుంది. అలా అని చెప్పి మరీ టూ మచ్ బ్రైట్ అయితే కాదు. బట్ ఇది సింగిల్ లైట్గా సింగిల్ హెడ్ ల్యాంప్ కాబట్టి కొంతమేరకు అయితే మనకి ఆ విజిబిలిటీ అయితే ఫీల్ అవుతారు. ఎవరు లేకపోతే మీకు ఫోకస్ ఇక్కడ వరకు కనిపిస్తుంది, రోడ్డు మీద అయితే ఇలా కనిపిస్తుంది మనకి. సో ప్రజెంట్ అయితే నేను డెబ్బై ఏడు కిలోమీటర్ల వరకు రైడ్ చేశానండి. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే పికప్ లెవెల్స్ మరింత డ్రాప్ అయ్యి ఒక థర్టీ స్పీడ్ మించి వెళ్ళట్లేదు, ఒక్కోసారి ట్వంటీ ఫైవ్ దాకా కూడా రిస్ట్రిక్ట్ అయిపోతుంది. మరి చూద్దాం ఇంకా ఎంత కిలోమీటర్స్ వెళ్తుందో కూడా చెక్ చేద్దాం. ఎయిటీన్ ట్వంటీ వెళ్తుంది, మళ్ళీ దాని మించి ఎక్కువ పికప్ అట్లా ఒకసారి మళ్ళీ ఫిఫ్టీన్ దగ్గర కూడా డ్రాప్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా దీని కంప్లీట్ రేంజ్ రివ్యూ అయితే కంప్లీట్ అయిందండి. కొంచెం బ్యాటరీ పర్సంటేజ్ మిగిలి ఉంది కానీ బట్ ఇంక బండి అయితే ఎక్కువ మూవ్ అవ్వట్లేదు. బట్ ఇందులో బ్యాటరీ పర్సంటేజ్ బార్స్ అయితే ఏం డ్రాప్ అవ్వలేదు. కిలోమీటర్స్ అంటే నేను బండి ఆన్ చేసి ఆఫ్ చేయడం వల్ల ఓడోమీటర్ డిఫరెన్స్ వచ్చిందంటే మీకు లైటింగ్ చూపించాలని చెప్పి బండి ఆఫ్ చేసి ఆన్ చేయడం వల్ల అది కనిపించలేదు. బట్ నా ఫోన్లో రీడింగ్ అయితే ఉంది క్లియర్గా. మనకి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు మూడు కిలోమీటర్లు అనమాట ఫైనల్ రీడింగ్ వచ్చి. సో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు మూడు మేము ఆల్రెడీ డబల్స్ వచ్చి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ లేదా ఒక త్రీ కిలోమీటర్స్ రైడ్ చేస్తాం. దాన్ని ఒక వన్ కిలోమీటర్ కన్సిడర్ చేస్తే ఫైనల్గా మనకు వచ్చింది డెబ్బై తొమ్మిది కిలోమీటర్స్. అలానే గూగుల్ టైం చూస్తే ఏడు గంటల తొమ్మిది నిమిషాలు అయితే అయింది. మన ఫైనల్ రీడింగ్ వచ్చి డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు ఈ స్కూటర్ యొక్క రియల్ రేంజ్ అనమాట.
సో ఇది yakuza Rubie electric scooter సంబంధించిన కంప్లీట్ రేంజ్ రివ్యూ అండి. నేను యావరేజ్గా forty kilometer per hour top speed, అలానే ఓవరాల్గా యావరేజ్ చూసినట్లయితే thirty five to thirty six average స్పీడ్తో వెళ్తే నా వెయిట్ సిక్స్టీ ఫైవ్ కేజీస్, నాకు డెబ్బై తొమ్మిది కిలోమీటర్ రేంజ్ అయితే వచ్చింది సిక్స్ సిక్స్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో. ఇది వచ్చి మనకు ఫైవ్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్, దీని ముందే రేంజ్ అయిపోయింది. దీంట్లో మనకు వచ్చి అరవై ఏడు కిలోమీటర్ల రేంజ్ అయితే వచ్చిందనమాట. అలానే ఫోర్ బ్యాటరీ ప్యాక్స్ వేరియంట్తో దీన్ని బట్టి మనం అనలైజ్ చేస్తే ఒక యాభై నుండి యాభై రెండు కిలోమీటర్ల వరకు రేంజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీళ్ళ ప్రైజెస్ చూసుకున్నట్లయితే నాలుగు బ్యాటరీ ప్యాక్ వేరియంట్ ప్రైస్ చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేల రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. ఐదు బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి వచ్చి నలభై వేల రూపాయలు, అలానే ఆరు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ వచ్చి నలభై ఐదు వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారండి. బ్యాటరీ ప్యాక్ వేరియంట్ సంవత్సరం ఇస్తున్నారు, మోటార్కి సంవత్సరం ఇస్తున్నారు, కంట్రోలర్ ఛార్జర్కి ఆరు నెలల వారంటీ ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కడప జిల్లా పరిసర ప్రాంతాల్లో కానీ పులివెందుల పరిసర ప్రాంతాల్లో కానీ electric scooter తీసుకుందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అలాంటి డిస్క్రిప్షన్లో అందజేస్తాం. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు ఆన్లైన్లో కూడా ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం ఈవీ కుర్రాడు ఛానల్ని, ఆటోమొబైల్ కంటెంట్ కోసం ఎంవీఎస్ ఆటో తెలుగు ఛానల్ని, ఏఈ కంటెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive the future.